Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన ఘనమైన నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎలా ఉన్నారండి? మీ అందరి కొరకు నిత్యము మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మా కొరకు, మా పరిచర్య కొరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, విశ్వాసములో అలసిపోవద్దు అని. మన యొక్క విశ్వాసం ఏంటంటే, నా ప్రభువు నన్ను ఎలాగైనా సరే నేను కోరుకున్న మార్గంలో నా ప్రభువు నడిపించగలడు అనే గొప్ప విశ్వాసంతో మనం జీవిస్తూ ఉండాలి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు ఇరవై మూడులో అంటాడు కదా, విశ్వాసము కానిది ఏదైనా సరే పాపమేనంట. అది నువ్వు విశ్వాసము కాకుండా నువ్వు ఏది తిన్నప్పటికీ కూడా నాకు ఏదో జరిగిపోతుందని ఒక వేదనతో ఉంటే అది పాపమే అవుతుంది. కాబట్టి విశ్వాసం నుండి ప్రక్కతోవ పట్టించేది ఏమవుతుందంటే అనుమానము, అపనమ్మకము. మనలో అనుమానము, అపనమ్మకం ఎప్పుడైతే వచ్చిందో మన విశ్వాసం నుంచి ప్రక్కకు వెళ్ళిపోతాం. తినే విషయంలో కావచ్చు, దేనినైనా బిలీవ్ చేసే విషయంలో కావచ్చు, మనము ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్తో మనం ముందుకు వెళ్తున్నప్పుడు నీకు జరిగే పరిస్థితిని బట్టి నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరగకపోయినప్పుడు ఒక మంచి విశ్వాసివి నువ్వు, ఒక మంచి ప్రార్థన పరుడివి నువ్వు, చాలా గొప్పగా దేవుని సేవలో అలాగే దేవుని యొక్క మందిరంలో ఉంటూ అనేక సేవా కార్యక్రమంలో పాల్గొన్న వాడివి. ఏదో చిన్న సమస్య నీకు రావచ్చు. ఆ సమస్య నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ సమస్య గురించి నీకు అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోయినప్పుడు ఎవరో వచ్చి నీకే ఎలా జరిగిందా, నీకేనా ఎలా జరిగింది అని మాట్లాడేసరికి మనం ఏమవుతుంటాయి మనం ఏమవుతామంటే మనలో స్వనీతి వచ్చేస్తుంది. నాకే ఎలా జరిగిందా, దేవుడు నన్ను మర్చిపోయాడా అనే విధంగా దేవుణ్ణి నిందించే వానిగా మనం అయిపోతాం. మన యొక్క విశ్వాసము ఏమైపోతుందంటే జీరోకు పడిపోతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడు, ఎందుకంటే స్వనీతి మనలోకి వచ్చేస్తుంది. నేను గొప్ప ప్రార్థన పరును కదా, నేను అది కదా ఇది కదా అని మనం స్వనీతిలో పడిపోతాం. మనం ఆ పరిస్థితుల్లో మన అవసరం చూసుకుంటాం కానీ దేవుడు నాకు ఎందుకు ఇలా చేశాడు అని మనం చెడునే చేస్తాం కానీ మంచిని చూడం. దేవుడు ఎప్పుడు కూడా చెడు మనకి మన విషయంలో ఎప్పుడు చేయడు, మంచిగా చేస్తాడు. ఒక ఒక విధంగా అది మనల్ని తప్పించడానికి చేస్తాడు. కానీ మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే చెడును మంచి అనుకొని ఆ చెడు జరగకపోయేసరికి దేవుడి మీద మనం కోపగించుకునే వారిగా అయిపోతున్నాం. కానీ దేవుడు మనకి కావాలని ఎప్పుడు కూడా చెడునివ్వడు. ముస్కరులైన మీ తల్లిదండ్రులే మీకు ఆ గుడ్డుని అడిగితే తేలునిచ్చిన, చేపను అడిగితే పామునిస్తారా? వారెవరు కదా. మరి నేనెందుకు మీకు అలా ఇస్తాను? మీరు చెడును కోరుకుంటున్నారు, చెడును తప్పించడానికి అవి ఆలస్యం చేస్తాడు తప్ప దేవుడు కావాలని మనల్ని ఇబ్బంది పెట్టడానికి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆ ఆయన కార్యాలు చేయడు. కానీ మనమే ఆ చెడుని చూస్తాం తప్ప ఆ మంచిని మనం చూడం. అటువంటి సమయంలో మన విశ్వాసము కోల్పోతున్న సమయంలో నాకు ఎందుకు ఇలా జరిగింది, నాకు ఎందుకు ఇలా జరిగింది, నేను ఎంత ప్రార్థన పరును కదా, నేను గొప్ప అనేకమైన ఆ పుణ్యకార్యాలు చేశాను కదా, అందరికీ హెల్ప్ చేశాను కదా, నేను ఎప్పుడు కూడా దేవుని సేవలో దేవుని మందిరంలో ఆ పని చేశాను కదా, ఈ పని చేశాను కదా, నాకే ఎందుకు ఇలా జరిగింది అనుకున్న టైంలో మనం భక్తులైన దావీదును మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు దేవుని యొక్క హృదయానుసారి దేవునితో ఆ మాట్లాడేవాడు, దేవునికి చాలా గొప్ప వ్యక్తిగా ఉన్నాడు దావీదు. అటువంటి దావీదు బెత్షెబాతో పాపం చేసి కనిన కుమారుడు, దేవుడు అతను మొత్తగా ఆ కుమారుడు ఏమైపోయాడంటే బిడ్డ చంటి బిడ్డ ఆ కాయిలో పడ్డాడని జబ్బు పడ్డాడు. ఈ లోపు దావీదు చేసిన పని ఏంటో తెలుసండి, దొర్లి దొర్లి నేలను పడి ఏడ్చాడట. ఈ మాట ద్వారా మనం చాలా ధైర్యం పుంజుకోగలం. ఈ యొక్క వాక్యం ద్వారా చాలా ధైర్యాన్ని మనం పొందుకోగలం. దావీదు చాలా వేదన పడి ప్రార్థన చేస్తున్నాడంట, నా కుమారుని బ్రతికించు, నా కుమారుని బ్రతికించని. అక్కడ చూస్తున్న సేవకులకి దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన ఆ యొక్క నేల మీద దొర్లి దొర్లి ప్రార్థన చేస్తుంటే ఏమీ అర్థం కాలేదట. దావీదు ఎలా అయిపోయాడు ఏంటి అని చాలా వేదన పడ్డారట. ఏడు రోజులు గడిచిపోయింది. ఏడో రోజున ఆ కుమారుడు చనిపోయాడు. వీరు మాట్లాడుకుంటున్నారు. ఈ వార్తను దావీదు చెప్పడానికి భయపడ్డారు. ఎందుకంటే అతడు జబ్బుతో ఉన్నప్పుడు దావీదు చాలా దొర్లు దొర్లు ఏడ్చాడు. చచ్చిపోడైన వార్త దావీదు వింటే దావీదు ఏమైపోతాడు అని భయంతో ఒకరినొకరు చెవుల్లో మాట్లాడుకుంటున్నారట. ఆ వార్త దావీదు గ్రహించాడు. అయితే నా కుమారుడు చనిపోయాడు కదని అతడు లేచి వెంటనే ఆ స్నానం చేసి బట్టలు మార్చుకుని దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చి అన్నం వడ్డించమన్నాడట. చూస్తున్న వారికి ఏమీ అర్థం కాలేదట. దావీదేంటి ఇలా వ్యవహరిస్తున్నాడని అనుకునేసరికి దావీదుని అడిగారట. ఈ మాటలు మనకి రెండో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడో వచనంలో ఉంటది. దావీదుని అడిగితే దావీదు అంటున్నాడు, బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరించి వాని బ్రతికించనేమో అనుకొని ఉపవాసంతో ఏడ్చాను అంటున్నాడు. ఇప్పుడు చనిపోయాడు, నేను ఎందుకు ఉపవాసం ఉండాలి? ఎందుకు ఉపవాసం ఉండాలి? వాడిని నేను తిరిగి రప్పించగలనా? రప్పించలేను. నేను వాని యొద్దకు వెళ్తానేమో కానీ వాడు నా యొద్దకు రాడని వారితో చెప్పారు. వెంటనే దావీదు చాలా బలం పొందుకున్నాడు. దావీదు నా కుమారుని ఎందుకు ఇలా చేసావని ఎక్కడ దేవుని నిందించలేదు. ఆయన విశ్వాసం ఎక్కడ కూడా తగ్గలేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కొక్కసారి మన గృహాల్లో కూడా ఇటువంటి సమస్యలు రావచ్చు, ఇటువంటి పరిస్థితులు రావచ్చు. దేవుని మీద మనం ఎప్పుడు కూడా నింద వేయకూడదు. విశ్వాసంలో మనం ఎప్పుడు కూడా వెనుకంజ వేయకూడదు. ఏది జరిగినా దేవుని చిత్తానికి మనం లోబడాలి. దేవుడు చిత్తంలో ఏది జరిగినా నీ చిత్తమే ప్రభువా అనే వానిగా మనం ఉండాలి తప్ప మనం దేవుని చిత్తానికి ఎప్పుడు కూడా విరోధంగా మాట్లాడకూడదు. ఒక్కొక్కసారి మనం చెడు చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఫెయిల్ అవుతాయి. చెడు చేస్తున్న వారిని కూడా దేవుడు రక్షిస్తాడంటే రక్షించడు. ఒకసారట ఆ ఒక జరిగిన సిచ్యువేషన్ విన్న మాటలు మీకు చెప్తున్నాను. ఒక పాస్టర్ గారు తన యొక్క చర్చ్ ప్రాపర్టీని తన భార్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి ఆ రిజిస్ట్రేషన్ చేయాలనుకున్నాడంట. ఎందుకంటే రేపన్న రోజు ఆ నేను లేకపోతే ఆస్తి ఎవరికి పోద్దో అనుకుని భయంతో ఆయన విశ్వాసం, దేవుడి మీద విశ్వాసం లేదు, ఆస్తి మీద ఉన్నటువంటి మమకారము దేవుని మీద లేకపోయింది. ఆయన ఏమనుకున్నాడట, తన చర్చ్ యొక్క ప్రాపర్టీని తన యొక్క భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి పూనుకున్నాడంట. వాళ్ళ అమ్మగారు చెప్పారట పాస్టర్ గారితో, అయ్యా నువ్వు చేస్తున్న తప్పయ్యా, ఇది దేవుని యొక్క సొత్తు, దేవుని యొక్క సొమ్ము, ఇది దేవుని పేరు మీద సంఘం పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలంటే ఊరుకో అమ్మా, నువ్వేంటి అలా మాట్లాడతావు, సంఘస్థులు అందరూ కూడా మనల్ని చూస్తారా ఏంటి, నా భార్య పేరు మీద ఉంటే ఒకవేళ మనకెవరికి ఏమైనా అయినప్పుడు కూడా ఆస్తి మనదవుతుంది తప్ప మన సంఘం పేరు మీద రాస్తే అది పబ్లిక్ అయిపోద్ది అని చెప్పి వినలేదంట. తల్లి మొత్తుకున్నా సరే వినలేదంట. అయితే ఆయన ఒకరోజు ఆ యొక్క రేపు next day next day registration పెట్టుకుందామని రైటర్ దగ్గరికి వెళ్ళి దాని కాగితాలన్నీ పట్టుకొని వెళ్ళి మాట్లాడదామని వెళ్తే ఒక పెద్ద గాలిదుమ్ము వేసిందంట. ఆ గాలిదుమ్ములు ఆయన బండి మీద వెళ్తూ ఉన్నాడు. వెళ్తుండగా ఒక కొబ్బరాకు ఎలక్ట్రికల్ వైర్ మీద పడి తెగి ఆ పాస్టర్ గారి మీద పడగానే ఆయన అక్కడికక్కడే చనిపోయినట్లు ఆ సంఘస్థులు అందరూ చాలా ఏడ్చారట. అయ్యో అయ్యగారికి ఇలా జరిగిపోయిందంటే, అయ్యగారికి ఇలా జరిగిందంటే అని వారి విశ్వాసంలో చాలా డిఫరెన్సెస్ వచ్చాయంట. పాస్టర్ గారికి ఇలాగైపోతే మన పరిస్థితి ఏంటి, పాస్టర్ గారికి ఇలాగైపోతే మన పరిస్థితి ఏంటి అని చాలా దారుణంగా వారు బాధపడ్డారట. కానీ తన తల్లి మాత్రం ఆ యొక్క మెమోరియల్ సర్వీసులో చెప్పిందంట, నేను చెప్పాను దేవుని యొక్క సొత్తును మనం ఎప్పుడు కూడా అన్యక్రాంతం చేయకూడదు, అది దేవుని సొత్తు, దేవుని సొత్తుగానే ఉండాలి, నేను చెప్పాను, నా కుమారుడు వినలేదు అని ఆమె ఎప్పుడైతే చెప్పిందో సంఘస్థుడికి ఎవరికి కూడా అర్థం కాలేదంట. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి చెడు చేస్తే దేవుడు మనకి ఎందుకు మంచి కార్యాలు చేస్తాడు? మనం ఎప్పుడు మంచిని ఆలోచన చేయాలి, విశ్వాసంతో ప్రభు వైపుకి ఎదురు చూడాలి. ఎదురు చూస్తూ మంచి హృదయంతో మనం దేవుని వైపుకి చూస్తే దేవుడు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు. విశ్వాసములో ఎప్పుడు వెనుకంజ చేయొద్దు. ఏది జరిగినప్పుడు కూడా నీ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టద్దు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన విశ్వాసము మనకి పెట్టుబడి, అదే మనకు బలం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో అనేకమైన గొప్ప సంగతులు ఉన్నాయి, మీరు చదవండి. విశ్వాసము లేనిది పాపం అవుతుందంట. దేవునికి విశ్వాసము లేని వారు ఇష్టలు కారట. విశ్వాసము లేనిదే దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని ప్రభు మాట్లాడుచున్నారు పదకొండు ఆరులో హెబ్రీయులకు రాసిన పత్రికలో. కనుక గొప్ప విశ్వాసంతో ఏది జరిగినా ప్రభువా నీ చిత్తం ప్రభువా, అది మంచే జరిగినా చెడే జరిగినా ఏది జరిగినా నీ చిత్తానికి నేను ఒబే అవుతున్నాను ప్రభా అని దేవుని చిత్తానికి మీరు ఒబే అవ్వండి. దేవుడు మన కుటుంబాలలో గొప్ప కార్యాలతో మనం ముందుకు తీసుకొని వెళ్తాడు. మన విశ్వాసాన్ని పెట్టుబడిగా పెట్టండి. ఎక్కడ కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. అది ఎంత గొప్ప ఆ మనకి చెడు జరిగినా, ఎంత గొప్ప మంచి జరిగినప్పటికీ కూడా విశ్వాసం నుంచి ఎప్పుడు కూడా వైదొలగొద్దు. ప్రభు వైపు చూస్తూ వెళ్ళండి, ప్రభు చేతిని చూస్తూ నడవండి. ఖచ్చితంగా మనల్ని దేవుడు గొప్ప కార్యాలతో ముందుకు తీసుకుని వెళ్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.